హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని రొయ్యలు జీడిపప్పు పులావ్ మరి మా రాజు స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. ఇది చేసుకోవడం చాలా సింపులేనండి, ఏమీ టెన్షన్ పడవసరం లేదు. చాలా ఈజీగా ఈ పులావ్ కోసం ముందు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. గసగసాలు ఒక రెండు స్పూన్లు గసగసాలు తీసుకోవాలండి. అలాగే రెండు మూడు ఇంచుల అల్లం ముక్కలు, రెండు వెల్లుల్లిపాయలు, జీడిపప్పు కొంచెం ఎక్కువ తీసుకోండి. అంటే ఒక యాభై గ్రాములు కానీ లేదు ఒక పాతిక నుంచి ముప్పై వరకు జీడిపప్పు తీసుకోవాలి. అలాగే సోపు రెండు స్పూన్లు, లవంగాలు ఇరవై వరకు తీసుకోవాలండి. యాలకులు కూడా అలాగే ఇరవై తీసుకోవాలి. అలాగే మరాఠీ మొగ్గలు ఒక చిన్నవి రెండు తీసుకోండి. దాల్చిన చెక్క ముక్కలు రెండు అంగుళాలు తీసుకోండి. ఒక ఫుల్ జాజికాయ ఎంత తీసుకోవాలి, స్టార్ అనాస రెండు, అలాగే పులావ్ పువ్వు ఉంటుంది కదా అది చిన్నది తీసుకోండి, సరిపోతుంది. దీనికి ఇది రొయ్యలు ఈ పులావ్కి అండి కొంచెం స్పైసీగా ఉండాలన్నమాట. అందుకు జాజికాయ ఫుల్గా వేసుకోండి. వేసుకొని చక్కగా ముందు ఈ డ్రై డ్రై మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి గసగసాలు. చక్కగా నానబెట్టుకున్న తర్వాత గసగస నానబెట్టుకున్న గసగసాలు అలాగే జీడిపప్పు అల్లం వెల్లుల్లి వేసుకొని ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఈ ఈ రెండు ఉండడం వల్ల పులావ్కి చాలా రుచి వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో అదే దీంట్లోకి మనం మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ముందు రొయ్యలు కూర వండుకోవాలండి. దానికోసం మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసి అవి ఒక్కసారి వేగిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి జీడిపప్పు ముద్ద వేసుకొని పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, కూర కూరకు మాత్రమేనండి, అంటే ఒక అర స్పూన్ ఉప్పు పడుతుంది. అలాగే మనం ఆడుకున్న పులావ్ మసాలా ఒక ఫుల్ స్పూన్ నిండా పడుతుందండి. అవి వేసుకొని చక్కగా ఈ మసాలాలు, ఈ ఆనియన్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ పచ్చిదనం పోయి వేగిందాకా వేయించుకోవాలి. అవి కరెక్ట్గా వేగుతాయి. అప్పుడు మనం ఇలా శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. అయితే ఏంటంటే ఈ పచ్చిరొయ్యలు ముందే మనం తెచ్చుకున్న తర్వాత శుభ్రం క్లీన్ చేసుకొని చివరిలోని ఉప్పు పసుపు నిమ్మరసం వేసి చక్కగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వేగిపోయిన మసాలా ముద్దలో వేసుకోవాలి. అర కేజీ రొయ్యలండి ఇవి, పచ్చి రొయ్యలు. అలాగే ఇప్పుడు అలా చక్కగా ఒక్క నిమిషం వేగిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక ఫుల్ స్పూన్ నిండా కారం వేసుకోవాలి. వేసుకొని కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం వేగాలి. మూత పెట్టుకుంటే రొయ్యల్లో నుంచి నీరు వచ్చేస్తుంది. ఆ నీరుతో పాటు ఆల్రెడీ మసాలాతో పాటు ఈ కారం కూడా పచ్చిదనం పోయిందాక వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత చిన్నవి రెండు మూడు టమాటాల ప్యూరీ కూడా వేసుకొని కలిపి మూత పెట్టాలి. అది ఉడికిలోగా మనం పులావ్ బియ్యం చూద్దాం. సోనా మసూరి రైస్ అండి ఇవి. ఇవి ముప్పావు కేజీ తీసుకున్నాను. దీనికి రెండు స్పూన్లు నెయ్యి, అలాగే పావు స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ నిండా ఉప్పు పడుతుందండి. అలాగే ఒక ఫుల్ స్పూన్ నిండా మనం ఆడుకున్న పులావ్ మసాలా, అలాగే మనం అల్లం వెల్లుల్లి జీడిపప్పు ముద్ద చేసుకున్నాం కదా, అది ఒక పెద్ద స్పూన్ నిండా పడుతుంది. ఇవన్నిటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ముందు బియ్యాన్ని శుభ్రంగా కడిగి అసలు తడి లేకుండా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఈ మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత మళ్ళీ బియ్యం అంతా తడిగా అయిపోతాయి. మన పులావ్లో ఇంకెక్కడ ఏ సామాన్లు పట్టవండి. ఉప్పు, పసుపు, మసాలా అన్నీ ఇక్కడే వేసుకోవాలి. అలా వేసుకొని కలిపి పెట్టుకుందాం బియ్యాన్ని. ఇప్పుడు చూస్తే కూర అంతా నూనె సెపరేట్ అయిపోయింది కదా, కూర ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకా స్టవ్ నుంచి దించేసుకొని ఇంకా పులావ్ తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు సరే, ఇప్పుడు దించుకుని ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు చూసారు కదండి, ఇవి పాతిక నుంచి ముప్పై తీసుకోండి, లేకపోతే ఒకవేళ పెద్ద ఉల్లిపాయలు తీసుకోండి. ఆ ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు ఒక పాతిక, జీడిపప్పులు ఒక పాతిక, నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఆ నూనెలోని నేతిలోని వేయించుకోవాలి. అవి చక్కగా వేగుతాయి. వేగిపోయిన తర్వాత అప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ, ఆ బియ్యం వేసుకొని బియ్యాన్ని మంటని తక్కువలో పెట్టేసుకోండి, మీడియం టు సిమ్లో పెట్టేసుకొని బియ్యం చక్కగా ఇప్పుడు తడి తడిగా అయిపోయి చూసారు కదా, జీ దాన్ని అల్లం వెల్లుల్లి ముద్ద అవన్నీ వేసాం కదా, ఇప్పుడు తడిగా అయిపోయి ఇవి మళ్ళీ పొడి పొడిగా వేగిపోవాలన్నమాట. తడి లేకుండా పొడి పొడిగా వేగిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి. అలా అంతవరకు వేగిపోయిన తర్వాత మనం వండి పెట్టుకున్నాం కదండి ఫ్రాన్స్ కర్రీ, ఆ కర్రీ కూడా ఈ బియ్యంలోకి వేసుకోవాలి. ఇప్పుడు అలా మొత్తం కర్రీ అంతా వేసుకొని కర్రీ అంతా బియ్యానికి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలన్నమాట. అయితే మనం తక్కువ ఫ్రాన్స్ తోటి అంటే కూర రొయ్యలు తక్కువ ఉన్నా సరే బియ్యం ఎప్పుడు అర కేజీ రొయ్యలకి అర కేజీ కన్నా తక్కువ బియ్యం వేస్తాం. కానీ ఇలా వండుకుంటే కొంచెం బియ్యం ఎక్కువ వేసుకున్నా పులావ్ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం మసాలా ఎక్కువ వేసుకున్నాము, పైగా జీడిపప్పు ముద్ద కూడా వేసాం కనుక చాలా కమ్మగా ఉంటుంది. అప్పుడు మనం మరిగించుకొని వంతుకి రెండు వంతులు హాట్ వాటర్ పోసుకొని మనకి ఇంకా ఒక స్పూ అర స్పూను మిగిలిందండి పులావ్ మసాలా, ఆ పులావ్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత కొంచెం నీళ్లు తీసి రుచి చూసుకోండి. ఉప్పు కానీ ఏవైనా మసాలా కానీ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి, వేసుకోండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు హైలో ఉడకాలండి. ఐదు నిమిషాలు హైలో ఉడికిన తర్వాత మూత తీస్తే ఇలా రెడీ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి చక్కగా. మొత్తం ఈ మసాలాలు ఇంకా పై వాటర్ అది ఉంది కదండి, మనకి ఇక్కడికి ఫిఫ్టీ పర్సెంటే ఉడుకుతుందండి హైలో పెట్టినప్పుడు. హైలో పెట్టకపోతే నానిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు మొదట పులావ్లో నీళ్లు వేసిన వెంటనే పెద్ద మంట మీద ఐదు నిమిషాలు ఉడికించి మంట తగ్గించేసి అప్పుడు మూత పెట్టేసి ఒక ప పది నిమిషాలు సిమ్లో పెట్టేయాలండి పూర్తిగా. పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరొక పది నిమిషాలు పోయిన తర్వాత ఇలా రెడీ అయిపోద్దండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు పులావులు చేసినా అసలు వేయించిన బియ్యంతో పులావులు చేస్తే నీళ్లు డబల్ కన్నా కొంచెం ఎక్కువ పడతాయి. కానీ నేను ఎప్పుడు డబలే వేస్తున్నాను. ఆ ఎక్స్ట్రా నీళ్ళేమని మన కర్రీలో ఉండే జ్యూస్ మాట. అందుకు మనకి ఎప్పుడు పులావులు పర్ఫెక్ట్గా వస్తాయి, బిరుసుగా ఉండవు, మెత్తగా ముద్దగా అయిపోకుండా కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, దీన్ని ఇంకా రైతాతోటి ఆనియన్ నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్ డూపర్గా ఉంటుందండి. వీలైతే ఈ సండేకి కానీ నెక్స్ట్ దసరాకి కానీ ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.